ఈరోజు ఉదయం నుంచి మేడ్చల్ రైల్వే స్టేషన్లో స్టార్ట్ చేసి బొల్లారం దాకా వచ్చినప్పుడు గుళ్ళపోచంపల్లిలో ఒక ఆర్యుబి, గౌడవెల్లిలో రెండవ ఆర్యుబి, మూడవ ఆరు ఆర్యుబి మేడ్చల్ పట్టణంలో ఎప్పుడో శాంక్షన్ అయ్యి నత్తనడక నడుస్తూ ఉన్నాయి. వాటిని త్వరితగతిన పూర్తి చేయడం కోసం ఈరోజు ఇన్స్పెక్షన్ చేసినాం. అదే ముప్పై సంవత్సరాల పైబడి నానుతున్నటువంటి
నమస్తే.
ముప్పై సంవత్సరాల తరబడి నానుతున్నటువంటి ఇష్యూ ఆర్ఓబి బొల్లారం. ప్రతి అర్ధ గంటకు ఒకసారి ఇక్కడ గేటు పడుతుంది. వేల మంది ఇక్కడే అసలు ఆఫీసులకు పోయే టైం తక్కువైపోయింది, గేట్ల కాడ ఉండే టైం ఎక్కువైపోయింది. ఇవాళ ఆ సమస్య పరిష్కారం కోసం రైల్వే అధికారులతో ఇలా సమీక్ష పెట్టి దీన్ని త్వరితగతిన ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసుకొని పూర్తి చేసే దానికోసం ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా కొంపల్లిలో కూడా ఇంతకుముందు ఉన్న పాత ఫ్లైఓవర్, పాత ఆర్ఓబి ఏదైతే ఉందో దాని కింద మళ్ళీ ఒక ఆర్యూబిని నిర్మాణం చేయడం కోసం కూడా ఇలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వినాయక నగర్, మల్కాజిగిరి అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి వినాయక నగర్ కావచ్చు, అదేవిధంగా దాని పక్కకు ఉన్నటువంటి ఇంకొక ఆర్యూబీ కావచ్చు, అన్ని రకాల రైల్వే సమస్యలకు పరిష్కారం చూపే దిశగా నేను రెండుసార్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారిని కలిసినప్పుడు ఇక్కడ జిఎం గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. యుద్ధ ప్రాతిపదిక పైన ఎంపీ గారితో మీరు సమీక్ష పెట్టి ప్రతి అంశాన్ని చర్చించి అన్నిటికీ పరిష్కారం చూపే బాధ్యత పెట్టాలని చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే, తన షేర్ కనుక ఇవ్వకపోతే కేంద్రమే పూర్తి స్థాయిలో అన్ని అన్ని రకాల డబ్బులు వెచ్చించి నిర్మాణం చేస్తారని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ భూమి అక్వైజేషన్, ల్యాండ్ అక్వైజేషన్ కావచ్చు, ఇవాళ ఉన్నటువంటి హడ్డిల్స్ కావచ్చు, అవన్నీ వెంట వెంటనే వాటిని తొలగించుకొని రేపు ఇవన్నీ నిర్మాణం కోసం ప్రయత్నం జరుగుతుంది.